అండి అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా అదిరిపోయే మూడు శుభవార్తలండి. పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే పెన్షన్దారులకు సంబంధించి ముఖ్యమైన మూడు అప్డేట్స్ అయితే వచ్చాయి. ఆ ముఖ్యమైన అప్డేట్స్ అయితే మీకు ఖచ్చితంగా కూడా దీంట్లో అయితే గుడ్ న్యూస్లు అయితే ఉంటాయి. దీంతో పాటుగా కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా ఖచ్చితంగా చూడండి. ఈ వీడియోలో మనకు కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారో కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. కొత్త పెన్షన్లకు సంబంధించి మనకైతే కొంతమందికి మాత్రమే అప్లై చేసుకోవడానికి సో ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి కొంతమందికి అయితే ఇవ్వలేదు. అయితే కొత్త పెన్షన్లు ఎవరెవరికైతే ముందుగా ఇస్తున్నారు, మరి ఎవరికైతే ఇవ్వటం లేదు, దీని గురించి ఫుల్ డీటెయిల్డ్గా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ముఖ్యమైన మూడు అప్డేట్స్ అయితే ఉంటాయి. దీంతో పాటుగా ఒకేసారి రెండు పెన్షన్లు అయితే ఏప్రిల్ నెలలో ఇస్తున్నారు. మరి ఎవరికి ఇస్తున్నారు, ఎలాంటి వాళ్ళకి ఇస్తున్నారు, దీని గురించి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో that మీరు మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఒకేసారి రెండు పెన్షన్లు. దీంతో పాటుగా బోకస్ పెన్షన్లకు సంబంధించి బోకస్ పెన్షన్లకి ఎవరికైతే రద్దు చేస్తారో దానికి సంబంధించి కూడా వాళ్ళకి కూడా కొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయి. ఏప్రిల్ నెలలో రాబోయే పెన్షన్ గురించి ఈ వీడియోలో మంచి గుడ్ న్యూస్ అయితే ఉన్నాయండి. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో గవర్నమెంట్ అప్డేట్స్ మీకు రావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు అందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మూడు శుభవార్తలు అయితే తెలిపింది. ముఖ్యంగా కూడా పెన్షన్దారులందరూ కూడా ప్రతిరోజు తంబు వేయడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే కొంతమందికి వేళ్ళు అయితే అరిగిపోయి ఉంటాయి. అలా ఈ వేళ్ళు అరిగిపోవడం వల్ల తంబు అనేది పడదు. అలాగే కొంతమందికి అయితే సర్వర్ అనేది ఎక్కువగా అందకపోవడం వల్ల సర్వర్ అందకపోవడం వల్ల కూడా సో తంబు అనేది రాదు కదా. దానికి సంబంధించి మీకు ఎవరైతే పెన్షన్ అనేది అందిస్తున్నారో వాళ్ళకి పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి మంచి పరికరాలను ప్రభుత్వం అయితే అందిస్తుంది. సో వాటి వల్ల మాకు యూజ్ ఏంటనంటే చాలా మందికి అయితే తంబు అనేది పడదు. వాళ్ళు ఎట్లేదన్నా రెండు మూడు గంటల పాటు వాళ్ళతో పాటు కూర్చొని కూర్చొని తంబు వేసి వేసి సో ఎప్పటికో రెండు మూడు గంటల తర్వాత పడితే అప్పుడు డబ్బులు తీసుకొని వెళ్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి సర్వర్ అనేది కొన్ని కొన్ని ప్రాంతాల్లో అందదు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే అందుతుంది. సో అయితే వీటన్నిటి వల్ల మనకు వాళ్ళ దగ్గర ఉన్న సచివాలయం వాళ్ళ దగ్గర ఉన్న పరికరాల వల్లే ఇలాంటి ప్రాబ్లం అనేది వస్తుందని చెప్పేసి వాళ్ళ దగ్గర ఉన్న పాత పరికరాలను రద్దు చేసేసి కొత్త పరికరాలను అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే జారీ చేసింది. సో ఏప్రిల్ నుంచి కొత్త పరికరాలు అయితే తీసుకొచ్చి వాళ్ళు వాటితో అయితే పెన్షన్ అనేది పంపిణీ అయితే చేస్తారనమాట. అయితే అప్పటి నుంచి మీకు నెక్స్ట్ మంత్ నుంచి మీకు తంబు వేయడానికి ఎలాంటి తిరకాసు లేకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు తంబు పెట్టిన వెంటనే కూడా సక్సెస్ఫుల్గా మీ పెన్షన్ అనేది వస్తుంది. అలాగే ఏడు గంటల నుంచి, మామూలుగా అయితే ఆరు గంటల నుంచి ఆ సమయంలో కూడా సో సచివాలయం వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి, అది కాకుండా ఆ సమయంలో ఇంకా పెద్దవాళ్ళు నిద్ర కూడా కొంతమంది లేరు కాబట్టి అందుకని చెప్పి సో ఏడు గంటల నుంచి పెన్షన్ అనేది పంపిణీ అయితే చేస్తామని అయితే ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. సో నెక్స్ట్ వచ్చేసి ఒకేసారి రెండు పెన్షన్ల పంపిణీ కూడా జరుగుతుంది. మరి ఎవరికి రెండు పెన్షన్ల పంపిణీ జరుగుతుందనే దాని గురించి ఈ వీడియోలో చెప్తాను. సో బోకస్ పెన్షన్లు ఈ మార్చి నెలలో బోకస్ పెన్షన్లకు సంబంధించి కొంతమందికి అయితే నోటీసులు అయితే పంపించారు, కొంతమందికి అయితే పంపించలేదు. ఎవరికైతే నోటీసులు పంపించారో వారందరికీ కూడా మార్చి నెలలో పెన్షన్ అయితే ఆపేశారు. మార్చి నెలలో పెన్షన్ ఆపిన తర్వాత పెన్షన్దారులకి ఏం చెప్పారు, మీరు హాస్పిటల్కి వెళ్ళి మీ hospital certificate, so southern certificate రెండు కూడా తీసుకొచ్చి సబ్మిట్ చేయమని చెప్పారు. అలా సబ్మిట్ చేసి సక్సెస్ఫుల్ అయిన వారికి అందరికీ కూడా ఈ మార్చి నెల పెన్షను, ఏప్రిల్ పెన్షను రెండు పెన్షన్లు అయితే ఇస్తారని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. ఎవరైతే బోకస్ పెన్షన్కి సంబంధించి నోటీసులు వచ్చి హోల్లో పెట్టారో వాళ్ళకేనండి. కొంతమందికి అయితే హోల్లో పెట్టలేదు, డైరెక్ట్గా రద్దు చేసేశారు వాళ్ళ పెన్షన్ని. సో హోల్లో పెట్టిన వాళ్ళకి మాత్రమే ఏప్రిల్లో మనకు రెండు పెన్షన్లు ఒకేసారి అయితే ఇస్తారు. అది కూడా హోల్లో పెట్టి వాళ్ళకి వన్ మంత్ టైం అనేది ఇచ్చి డాక్టర్ దగ్గరికి వెళ్ళి సర్టిఫికేటు, రద్దు సదరన్ సర్టిఫికేటు రెండు కూడా తెచ్చుకోమని చెప్పారు. వాళ్ళకు మాత్రం రెండు పెన్షన్లు అయితే ఇస్తారు. కొంతమందికి అయితే ఇంకా కూడా నోటీసులు అయితే పంపించలేదు. వారందరికీ కూడా ఏప్రిల్ నెల లోపల నోటీసులు అయితే పంపిస్తారు. వారికి మాత్రం నోటీసులు పంపిస్తే ఏప్రిల్లో పెన్షన్ అనేది వాళ్ళకి హోల్లో పెడతారు. వాళ్ళకి కూడా ఇదే విధంగా మీరు డాక్టర్ సర్టిఫికేటు, సదరన్ సర్టిఫికేటు కూడా సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. సో మీకు నిజంగా ప్రాబ్లం ఉంటే మాత్రం మీకు ఎంత మందిలో ఉన్నా సరే మీకు ఖచ్చితంగా సరే మీకు ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అనేది వచ్చి మీకు ప్రతి నెల కూడా పెన్షన్ అయితే వస్తుంది. అదే మీరు దొంగ పెన్షన్ కనుక తీసుకున్నట్లయితే మీరు ఏ డాక్టర్ని పెట్టుకున్నా సరే డాక్టర్ పై కూడా, డాక్టర్ దగ్గర కూడా మీరు సర్టిఫికేట్ తెచ్చుకున్నా సరే డాక్టర్ పై కూడా సో డాక్టర్ పై కూడా తగిన చర్యలు కూడా తీసుకుంటామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. ఇదన్నమాట రెండు పెన్షన్లు బోకస్ పెన్షన్ల గురించి. నెక్స్ట్ వచ్చేసి కొత్త పెన్షన్ల కోసం చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు కదా. సో కొత్త పెన్షన్లు ఎదురు చూసే వాళ్ళకి ముఖ్యంగా ఎవరైతే భర్త చనిపోతారో, ఈ నెలలో భర్త చనిపోయారనుకోండి, భర్త చనిపోయిన వాళ్ళకి పెన్షన్ అనేది కొత్త పెన్షన్లు అయితే ఇస్తున్నారు. అది కూడా ఏ విధంగా ఇస్తారంటే ఈ నెలలో మీకు భర్త అనేది చనిపోతే వచ్చే నెల లోపల, సో ఈ నెలలో మీరు భర్త అనేది చనిపోతే ఒక ట్వంటీ డేస్ లోపల మీరు మీ హస్బెండ్ యొక్క డెత్ సర్టిఫికేట్ కనుక తెచ్చిస్తే, తెచ్చి సచివాలయంలో సబ్మిట్ చేస్తే వెంటనే కూడా మీకు లేట్ అనేది లేకుండా వచ్చే నెల లోపల మీకు పెన్షన్ అనేది వచ్చేస్తుంది. ఇంకా ఆపే ప్రసక్తి కూడా ఉండదు. మధ్య మధ్యలో కొన్ని నెలలు కూడా ఆపరు. వెంటనే మీకు ఎలాంటి అప్లికేషన్ కూడా ఉండదు, వెంటనే కూడా పెన్షన్ అనేది ఇచ్చేస్తారు. కాకపోతే మీరు మీరు డెత్ సర్టిఫికేట్ అనేది కొంచెం త్వరగా తెచ్చి చేసేయాలి, మీరు కొంచెం శ్రద్ధగా. అంతే, ఒక్కసారి మీరు తెచ్చిస్తే పదే పదే కూడా మీరు సచివాలయాల చుట్టూ కూడా తిరగాల్సిన అవసరం లేదు. సో ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో వితంతువులు, వాళ్ళ పెన్షన్కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎలాంటి తిరకాసు లేకుండా. ఒకప్పట్లో అయితే ఈ పెన్షన్ కోసం కూడా ఎదురు చూసేవాళ్ళు. పెన్షన్కి ఎప్పుడైతే ఇస్తారో అప్పటి నుంచి, ఎప్పుడైతే వెబ్సైట్ అనేది ఓపెన్ చేస్తారో అప్పటి నుంచే ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడైతే మనకు మొత్తం కూడా చేంజ్ అయితే చేసింది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో వాళ్ళకి చనిపోయిన వెంటనే, భర్త చనిపోయిన నెక్స్ట్ మంత్ నుంచే పెన్షన్ అనేది మంజూరు అయితే చేసి అదే పెన్షన్ని వీళ్ళకి ట్రాన్స్ఫర్ పెడతామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. సో మరి కొత్త పెన్షన్ల గురించి కొత్త పెన్షన్ల గురించి ఇప్పటికే మనకు కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా ఇంకొక మూడు నెలలు వేసుకుంటే మనకు సంవత్సరం అయితే అవుతుంది. సంవత్సరం నుంచి కొత్త పెన్షన్లు ఇదిగో రేపు వచ్చే నెలలో అటు వచ్చే నెలలో అంటూనే ఉన్నారే కానీ కొత్త పెన్షన్ల గురించి ఇప్పటికీ కూడా ఒక క్లారిటీ డేట్ అనేది ఇంతవరకు మనకైతే ఇవ్వలేదండి. సో నేనైతే కరెక్ట్గా ఖచ్చితంగా జెన్యున్గా కనుక్కొని చెప్తున్నాను. కానీ కొన్ని కొన్ని క్యాబినెట్ మీటింగ్లో, ఈ మధ్య జరిగిన క్యాబినెట్ మీటింగ్లో వచ్చే నెలలో ఇస్తాము, అటు వచ్చే నెలలో పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు, జన్మభూమి కార్యక్రమం నుంచి పెన్షన్దారులకు పెన్షన్ అయితే అప్లై చేసుకోవచ్చు, కొత్త పెన్షన్లు రకరకాలుగా చెప్పారు. కానీ ఆ జన్మభూమి కార్యక్రమం కూడా మళ్ళీ పెట్టలేదు. కొత్త పెన్షన్లపై కూడా మనకి ఎలాంటి ప్రస్తావన కూడా రాలేదన్నమాట. అందుకే సో వచ్చిన వెంటనే మీకైతే కొత్త పెన్షన్లకి ఎప్పుడు ఇస్తారో కూడా నేను అప్డేట్ అయితే ఇస్తాను. కానీ మనకు ఈ వితంతు పెన్షన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మాత్రము ఇంకా వాళ్ళకైతే తిరిగైతే లేదన్నమాట. వాళ్ళ భర్త చనిపోతే వచ్చే నెల నుంచి వాళ్ళకి కంటిన్యూగా పెన్షన్ అనేది ఇస్తామనేది చెప్తున్నారు. కాకపోతే మీరు కొంచెం తొందరగా, మీకు తొందరగా పెన్షన్ రావాలి, మీకు తొందరగా పెన్షన్ రావాలి అంటే మాత్రం మీరు తొందరగా వెళ్ళేసి డెత్ సర్టిఫికేట్ తీసుకొచ్చి సచివాలయంలో సబ్మిట్ చేసి సరిపోతుంది. ఇదన్నమాట పెన్షన్లకు సంబంధించి వీరందరికీ కూడా రెండు పెన్షన్లు నేను చెప్పాను కదా, క్లియర్గా విన్నారు కదా, ఇదన్నమాట. ఓకేనండి, నేను చెప్పింది అర్థమైంది కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ చేసేయండి.